ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఎవరైతే అధికారులు అయితే ఉంటారో వాళ్ళందరూ మీ దగ్గర ఉన్న రికార్డును పరిశీలించి మీకు ఒక అక్నాలజ్మెంట్ కార్డు కూడా ఇస్తారు. రేపు రాబోయే కాలంలో కూడా ఈ రెవెన్యూ సదస్సుకు వచ్చినాము, ప్రభుత్వానికి మా గోడు వినిపించుకున్నాం, మా సమస్య తీరలేదని మీరు చెప్పుకునేదానికి కూడా ఇది మంచి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఇది రాజకీయ కార్యక్రమం కాదు. పార్టీలు ఏవైనా కూడా భూములు సంపాదించింది మన తాతలు, ముత్తాతలు, వాళ్ళ తాతలు కాబట్టి దీనిపై హక్కు మీకే ఉంటుంది. పక్క భూములకో లేకపోతే ఆ ఊర్లో ఉండే పెద్దరెడ్డికో లేకపోతే ఈ రాజకీయం చేసే నాయకులకు ఎవరికి ఉండదని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ నిజం మీరందరూ గ్రహించాలా. ఎందుకంటే ఈరోజు ప్రైవేట్ స్కూల్లో చేర్పించుకుంటారు, గవర్నమెంట్ స్కూల్ మూసేస్తే. అదే ఈరోజు అన్నా క్యాంటీన్లో అన్నం పెట్టకపోతే ఇంకో దగ్గర పోయి 5 రూపాయలు ఇచ్చి 10 రూపాయలు ఇచ్చి భోజనం తినొచ్చు. గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు లేకపోతే ప్రైవేట్